ఇంత జరిగినా నాకు అన్యాయం జరిగినా కనీసం రెడ్డి గారి ఆశయాలు అమల్లోకి వచ్చినా ప్రజలకు మేలు జరిగిందంటే ఒక్కటంటే ఒక్కటి కూడా లేదంటున్నారు ఇంకా అది విన్నాక ఏమన్నా అర్థం కావట్లేదు ఎంత అంటే భయంకరమైన తెలియక కూడా ఉండొచ్చు ఎందుకంటే స్క్రిప్ట్ ఎక్కడి నుంచో తయారై వచ్చినప్పుడు చంద్రబాబు దగ్గర నుంచి తయారై వచ్చినప్పుడు లేదా ఏబిఎన్ రాధాకృష్ణ దగ్గర నుంచి తయారయ్య వచ్చినప్పుడు అక్కడేమింటే ఆమె దాన్ని బట్టి బట్టి ముక్కును బట్టి చెప్తున్నప్పుడు అందులో ఆమెకు తెలియకుండా పోయిండొచ్చు తెలియదు ఆమె ఎంత వరకు పోతున్నారంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీంబర్స్మెంట్ పెట్టారు ఈ రోజు అసలు లేదు అంటారు ఆ రోజు ఆరోగ్యశ్రీ ఇది పెట్టారో ఈ రోజు లేదు ఆ రోజు రైతుకు ఇది వచ్చింది ఈ రోజు లేదు అసలు ఎక్కడెక్కడ రైతులకు సంబంధించి ఈ రోజు ఇచ్చినంత భరోసా అది నేమ్ సబ్సిడీలు కానీ ఇంకో ఇన్పుట్ సబ్సిడీ కానీ క్రాప్ ఇన్సూరెన్స్ కానీ క్రాప్ ఇన్సూరెన్స్ లేదంటారు తీసుకున్న రైతులందరూ ఏమనుకుంటారు ఏమంటున్నారు ఇప్పుడు అంటే ఇంత అబద్ధం పచ్చిగా తెలియక ఉండొచ్చు తెలిసి అడా కూడా తెలియదు ఎందుకంటే స్క్రిప్ట్ ఇస్తే చదివాడు కాబట్టి బస్సు చంద్రబాబు నాయుడు కూడా అనాలకు సాహసం చేయడం ఎందుకంటే తను ఎక్కడ ఉన్నాడు కాబట్టి ఇంకేదో దాంట్లో కలవచ్చు లేకపోతే నా చంద్రన్న కానుక లాంటి పథకాలు ఈ రోజు లేవనొచ్చు అట్లాంటివి జరగలేదు కానీ ఇంత అడ్డగోదో అనర్ధమైతే ఆయన అడాడు ఆమె అంటుంది ఆమె తిట్లు తింటుంది లేదనుకుని స్క్రిప్ట్లో రాయించాయడం తెలియదు చంద్రబాబు నాయుడు గారు కానీ అది అందరికీ తెలుసు మీకు మీడియాకు తెలుసు అందరికీ తెలుసు ఈరోజు వాటికి మరింత పదును ఎలా పెరిగింది ఆరోగ్యశ్రీ ఆ రోజున్న దాని దగ్గర ఈ రోజు మూడు వేల ప్రొసీజర్స్ ఎత్తపయించారు ఇరవై ఐదు లక్షల వరకు లిమిట్ ఎట్లా పెంచారు ఎలిజిబిలిటీ ఐదు ఫైవ్ ల్యాక్ పర్యానం ఎట్లా చేశారు ఎనభై శాతం ఎనభై ఐదు తొంభై శాతం దాకా ప్రజలు ఎట్లా కవర్ అవుతున్నారు కుటుంబాలు కవర్ అవుతున్నాయి నిజం కాదా ఫీజు రీఇన్వర్స్మెంట్ అప్పట్లో ముప్పై ముప్పై ఐదు వేలు ఇస్తున్నది ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నది నిజం కాదా మరి ఎట్లా అనగలిగారా ఇక్కడ నేమ్ ఎనీథింగ్ ఎక్కడ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఈన మర్చిపోయారు వెనకే ఆయన మరింత పదును ఎక్కించారు మెరుగుపరిచారు వాటిని వ్యవస్థీకృతం చేశారు ఇంక్లూడింగ్ డెలివరీ సిస్టమ్ కిందికి తీసుకెళ్లారు నేను ఇది ఎక్స్ప్లెనేషన్ లాగా ఇవ్వట్ల ప్రజలకు చెప్తున్నాం ఆమె అనే మాటల్లో ఆమె మిగిలిన వాళ్ళు ఎలాగో అంటున్నారు ఈ రోజు ఈ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలనే ఏకైక అర్హత రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెల ఏకైక అర్హతతో సోనియా గాంధీ వాళ్ళు తెచ్చి ఈ పోస్ట్ ఇస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇమ్మీడియట్ మొదలు పెట్టి రోజు రోజుకు రోజు రోజుకు అటాక్ పెంచుతున్న దాంట్లో ఇంత అబద్దాలు కనపడుతున్నాయి ఇవి ప్రజలు గమనించాలి ప్రజలకు చెప్తున్నాం ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాం శరీరమ్మ గారికి సంబంధించినంతవరకు రెండున్నర ఏళ్లు పార్టీ అక్కడ నాకు తెలిసి రెండున్నర ఏళ్లు తెలంగాణలో పెట్టేట్టున్నారు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ సరే ఆ స్టేట్కి వెళ్ళారు పార్టీ పెట్టారు అప్పుడు చాలా మంది అడిగారు మీ కామెంట్ ఏంది మీ దిగ్గు ఆమె ఆమె హిస్టరీ సార్ పాత అండ్ అక్కడ ఏదైనా చేసినా ఈ విషయంలో ది బెస్ట్ అని చెప్పాము ఆమె ఏమైనా మంచి ఇదైతే మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యురాలుగా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా సక్సెస్ అయితే హ్యాపీగానే ఫీల్ అవుతాం సరే వాట్ ఎవర్ రీజన్స్ అది జర్నీ అయింది సడన్ గా కట్ అయింది ఈ రోజు ఏ మీడియా అయితే ఆమెను ఎత్తుకుని భుజాన్ని ఎత్తుకుని మోస్తుందో నేను ఈనాడు కానీ ఈటీవీ కానీ ఏబిఎన్ కానీ ఇంకో టీవీ ఫైవ్ కానీ ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలు ఇవన్నీ కూడా వాళ్ళు ఏ రోజు ఈమె భుజానికి ఎత్తుకుంటున్నారు ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద అస్తాల ఎక్కువ పెడితే ఆ రోజు మాత్రమే దాన్ని తీసుకుంటున్నారు తెలంగాణలో గమనించండి ఆమె అంత చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అన్నవి మాత్రమే హైలైట్ చేస్తారు ఆ కరుణ కాంగ్రెస్ ఆమెను పొత్తు పెట్టుకోమని కానీ నువ్వు పోటీ పెట్టొద్దని కానీ ఆమె వచ్చి రిక్వెస్ట్ చేసింది లేదు కనీసం సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ లీడర్స్ అయినా ఆమెంతట ఆమె స్వచ్ఛందంగా అనౌన్స్ చేసుకున్నారు రిజల్ట్ వచ్చినా కర్మ నువ్వు చేసినందువల్ల మాకేదో ఇంత మేలు జరిగిందని ఎవరైనా థ్యాంక్స్ చెప్పారా మరి ఆ సమయంలో ఎవరైనా ఈ పత్రిక ఈ మీడియా ఎవరైనా పాపం ఈమెంత కష్టపడింది తను ఎంతో కొంత డంటి చేయగలిగిన గంటిని చేయగలిగిన దేనికి మనం కాంగ్రెస్ పార్టీకి దాన్ని ప్రభావితం ఓట్లు కొన్ని చీల్చగలిగిన దీంట్లో ఉండి త్యాగం చేసిన నాయకురాలు కాంగ్రెస్ గుర్తించలేదు వాళ్ళు ఏమన్నా రాశారా అసలు తెలంగాణలో ఎర్రెల ఎందుకు అయింది ఆ రోజు అక్కడ మొదలు పెట్టిన తిట్లు అందరికీ తిట్లు అందరికీ పడినట్టున్నాయి ఆఖరికి ఇంట్లో కాంగ్రెస్ తోనే తిట్టారు లాస్ట్ లో అదే కాంగ్రెస్ దీనికి ఇది అయ్యారు ఆ తర్వాత అక్కడ పార్టీ ఇది మూసివేశారు అక్కడ నుంచి ఇక్కడ తెలంగాణలో